మీరు ఒకసారి ఏమో మల్కాజ్గిరిలో ఏదో యాత్రలో ఏదో ఘోరంగా తిడుతూ ఉన్నారు, అంత వ్యతిరేకత ఉందా?
అంటే ఏమైపోయిందంటే మల్కాజ్గిరి ప్రజలకు అదొక గ్రేట్ ఎక్స్పీరియన్స్.
ఎందుకు అంత కోపం ఎందుకుంది అసలు?
మమ్మల్ని ఎడమ కాలుతోటి మా గుండెల మీద తన్ని తన్నిపోయిన మమ్మల్ని
మీకు చాలాసార్లు మీరు టికెట్ ఆశించారు, అవి మీకు రాలేదు, ఆ నియోజకవర్గాన్ని వదిలేసారు.
చాలామంది ఎక్కలేని విధంగా మా దగ్గర అన్ని పోలీస్ స్టేషన్లలో కనబడలేదని చెప్పి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి వచ్చింది.
ఏది Public
Public complaint.
Etela రాజేందర్తో కానీ లేకపోతే ఒక రాష్ట్ర ప్రభుత్వంతో కానీ ఫైట్ చేస్తున్నాను అనుకుంటున్నారా?
ఓ గేట్లు తెరిచినాయి, గేట్లు మూసినాయి, వచ్చిర్రు వచ్చిర్రు వచ్చిర్రు, గేట్ కాడున్నారు, గేట్లు తీస్తలేము, 26 మంది వచ్చారు, 12 మంది వచ్చారు, లాస్ట్ కొసరకు ఒక్కరు వస్తున్నారు అన్నాడు.
అవును, బీజేపీ నుంచి ఒక బలమైన క్యాండిడేట్ ఉన్నాడు, బలమైన క్యాండిడేట్ ఉన్నాడు.
దేనికి బలము ఆయన? శంకర్, నేను అడగడానికే మీరు అందరికీ అడుగుతారు ప్రశ్నలు, నేను ఒక ప్రశ్న ఇస్తున్నాను నిన్ను.
గత ప్రభుత్వంలో
మిమ్మల్ని అందరినీ ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేసిన పంపిస్తున్నాడా?
సౌమ్యంగా కూల్గా ఉండేటువంటి ragidi laxma reddy etela rajender Reddy పేరెత్తగానే ఎందుకు ఇట్లా జర్రలేస్తా ఉన్నాడు?
అన్ని విధాల శంకర్ అటువంటి డౌట్ తీసుకురాకండి మీరు.
మీరేమో etela rajender మీద ఇంతగానం ఫైర్ అవుతా ఉన్నారు, ఇంతగానం ఇది అవుతా ఉన్నారు. నేను ఒక వీడియో చూపానా మీకు, లేకపోతే చెప్పను డైరెక్ట్గా?
చెప్పండి.
నిన్న మీ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు మల్లారెడ్డి గారు డైరెక్ట్గా ఒక ఫంక్షన్ హాల్లో కలిసి ఆయనకు హగ్గిచ్చి చెంపలు నురిమి ఇవన్నీ చెప్పి నువ్వే గెలుస్తున్నావు అన్న అని చెప్పి.
ఎవరు మైండ్ గేమ్ ఆడినా కూడా అది నాకు సంబంధించింది కాదు. ఇప్పుడు మైండ్ గేమ్లు ఆడితే
సుధీర్ రెడ్డి గారిది మీది కొంచెం తక్కువ కార్యక్రమాలు ఉన్నాయా, లేకపోతే సుధీర్ రెడ్డి గారు మ్యూట్ అయ్యిర్రా? ఆయన నుంచి సపోర్ట్ మీకు ఎట్లా ఉంది?
నేనేం చెప్పాలి?
ఏం జరిగింది లోపల?
రేవంత్ రెడ్డి గారు ఆయన మాట్లాడుకొని మీరు సైలెంట్ అయిపోతే నేను గెలిచా అని భయం పట్టుకొని 5 రోజుల ముందే రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి
రాజకీయాల్లో భాగంగా మీ కొడుకును కూడా కోల్పోయారు అనేది నేను మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నటువంటి క్రమంలో తెలిసింది. కోల్పోయిన.
లైఫ్లో 2 సార్లు బాధపడ్డాను నేను. లైఫ్ వద్దు ఇంకెందుకు మనం అనేది అనుకున్నది. ఇంకొకటి, రేవంత్ రెడ్డి గారు నా గుండె కోసినందుకు నేను చాలా బాధపడ్డా. ఆ 2 విషయాలు నా లైఫ్లో ఎప్పుడు నేను మర్చిపోలేను.